నమస్కారం అండి ఈరోజు నర్సరాపేట వన్ టౌన్ స్టేషన్ పరిధిలో ఈ మోరు సెంటర్ ఏరియా దాని చుట్టుపక్కల ఉన్న మొత్తం దాదాపు ఒక నాలుగు ఐదు గల్లీల్లో పబ్లిక్ ఈ ట్రాఫిక్ ఇబ్బందులు చాలా ఉన్నాయని చెప్పేసి పోలీసు వారి దృష్టికి చాలా సార్లు తీసుకురావడం జరిగింది దానిలో భాగంగానే ఒక వన్ వీక్ నుంచి ఇక్కడ స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది ప్రతి ఒక్కరు కూడా షాపులు వాళ్ళకి కూడా ఎవరైతే ఎంకరేజ్మెంట్ చేస్తున్నారో వాళ్ళని తీసేసుకొని మీరు అని చెప్పి వాళ్ళకి కూడా చెప్పాము విధంగా ఈ టూ వీలర్స్ రెండు లైన్లు మూడు లైన్లు పెడుతున్న వాళ్ళు కూడా మీరు పెడుతున్నారు పెద్దగా అని చెప్పి రెండు మూడు రోజులు ముందుగా మేము వాన్ చేస్తూ కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది విధంగా అనౌన్స్మెంట్ కూడా చేస్తున్నాము అయినా కానీ చాలా మంది దాన్ని పట్టించుకోకుండా కట్టజేయన్ పెట్టారు దాన్ని దృష్టిలో పెట్టుకుని నేను ఈరోజు మన గౌరవ కమిషనర్ గారికి నేను తెలియజేయడం జరిగింది సారు సానుకూలంగా స్పందించి ఈ రోజు వాళ్ళ స్టాఫ్ ను పంపించి ఏవైతే ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయో అటెండిట్లు కూడా తొలిగిస్తున్నారు ముఖ్యంగా ఈ షాప్ లో వాళ్ళకి ఇలాగ చెప్తారు ఏంటంటే మీ అందరి మీరు ఎంక్రోచ్మెంట్స్ ఏవైతే చేస్తున్నారో మీరు తొలగించుకుంటే బాగుంటుంది ఇదే విషయాన్ని నేను గత వారం రోజుల క్రితం కూడా మన ప్రశాంతల ద్వారా తెలియజేశాను కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ మీ ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయో మీరు దయచేసి పోలీసు వారికి అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ వారికి సహకరించి మీ ఎంక్రోచ్మెంట్ తీసుకుని అడిగితే జనాలు ఎవరు కూడా ఇబ్బంది పడకుండా మూవ్ అవడానికి అవకాశం ఉంటుంది మన ఈ ఏరియాలో ముఖ్యంగా బ్యాంక్స్ బాగా ఎక్కువగా ఉన్నాయి బ్యాంక్స్ దగ్గర కూడా ఎక్కడైతే బ్యాంక్ ఉందో ఎదురుగానే పెట్టేస్తున్నారు మీరు ఒక అడుగులు నడవడం వల్ల మీకు ఆరోగ్యానికి మంచిది ఎక్కడ ఖాళీ ఉందో వెహికల్ అక్కడ పెట్టుకొని ఆ బ్యాంకు దగ్గరికి వెళ్ళడం అలవాటు చేసుకోండి ఆ అలవాటు చేసుకోవడం వల్ల మీరు మీ తోటి వారికి కూడా మీరు సహాయం చేసిన వాళ్ళు అవుతారు కాబట్టి ట్రాఫిక్ నిబంధనలు ప్రతి ఒక్కరు పాటించి పోలీసు వారికి సహకరిస్తారని చెప్పి తెలియజేస్తున్నాను అదేవిధంగా ముఖ్యంగా మా గౌరవ ఎస్పీ గారు శ్రీనివాసరావు గారు ఈ ట్రాఫిక్ మీద స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తూ సార్ కూడా డైరెక్ట్ గా పర్సనల్ గా లేట్ నైట్ లో గానీ అదేవిధంగా ఈవినింగ్ రష్ టైంలో గానీ వచ్చి మాకు మంచి సూచనలు సలహాలు ఇచ్చి మేము ముందు ముందు నడవడానికి మాకు ముందు నడిపిస్తున్నారు అదేవిధంగా ప్రజలందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమంలో భాగమయ్యి పోలీసులు వారిని సహకరించి మంచిగా ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను